Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెల్లమెల్లగా సంక్రాంతి పండగ మూడు రోజుల సందర్భంగా అక్కడ జరిగినటువంటి కొన్ని సంఘటనలు సోషల్ మీడియాలో వీడియోలతో సహా దర్శనమిస్తూ ఉన్నాయి. నిజంగా ఆ సంఘటనలు జరిగిన తీరును చూస్తూ, లేకపోతే ఆ వీడియోలను కనుక చూస్తే రాష్ట్రంలోని పిల్లల భవిష్యత్తు ఏమిటి, ఎందుకు ఇలా తయారైపోయారు అనే విధంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కోరుకునే ఎవరైనా సరే ఎందుకు ఈ విధంగా తయారయ్యారు, ఇలా ప్రభుత్వం ఎందుకు అనుమతులు ఇస్తూ ఉంది, లేదంటే ప్రభుత్వం ఇవ్వకపోతే ఏ వ్యవస్థలు వీటిని ప్రోత్సహిస్తున్నాయి అనే అనుమానం తప్పక రాకుండా కలుగుతుంది. ఏంటి విషయం అంటే, సంక్రాంతి పండగ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో రికార్డ్ డ్యాన్సులతో పాటు క్యాసినో లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించాయి అక్కడ. ఇక్కడ ముఖ్యంగా పదహారు సంవత్సరాల నుంచి పంతొమ్మిది ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువకులు అనొచ్చు, పిల్లలు అనొచ్చు. పదహారు సంవత్సరాలు అంటే tenth, intermediate, degree, tenth, intermediate, degree, B Tech చదువుతున్న విద్యార్థులు కొన్ని చోట్ల రికార్డ్ డ్యాన్సులు జరుగుతూ ఉంటే ఆ రికార్డ్ డ్యాన్సుల దగ్గర మధ్యలో ఒక యువతి నృత్యం చేస్తూ ఉంటే, అశ్లీలంగా మరి నృత్యం చేస్తూ ఉంటే మద్యం సేవించి మద్యం మత్తులో ఆ యువకులు ఏం చేస్తున్నారో వారికే తెలియని రీతిలో ఆ మహిళల మీద ప్రవర్తిస్తున్న తీరును చూస్తే మాత్రం రాష్ట్రంలో రాష్ట్ర పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది. దీని మీద దేశంలో అనేక విధాలుగా విమర్శలు వచ్చినప్పటికీ ప్రభుత్వం కానీ, ప్రభుత్వం మీడియా కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద దుమ్మెత్తిపోశారు. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ సంక్రాంతి పండగ నిర్వహించలేదు, ప్రస్తుత ప్రభుత్వం బ్రహ్మాండంగా నిర్వహించింది అని చెప్తా ఉన్నారే కానీ ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ఎన్ని వేల కోట్ల రూపాయల మద్యంని సేవించారు, ఎన్ని వేల కోట్ల రూపాయల ఈ క్యాసినో లాంటి ఆటలు ఆడారు, ఈ రికార్డింగ్ డ్యాన్సులకు యువకులకు లేకపోతే వీరందరూ ఎందుకు ఇలా పిల్లలు తయారయ్యారు? మరి తల్లిదండ్రులు మాట వినకుండా లేదా, లేకపోతే విద్యాబుద్ధులు నేర్పించే గురువుల మాటలు మరి పెడచెవిన పెడుతున్నారా? ముఖ్యంగా ఇలాంటి వాటిని అరికట్టవలసినటువంటి వ్యవస్థ రాష్ట్రంలో ఏం చేస్తూ ఉంది? పోలీసు వారు చూసి చూడనట్టుగా ఎందుకు వదిలేస్తూ ఉన్నారు?
కేవలం రూపాయల కోసమే ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలకు మద్దతు పలుకుతూ ఇలాంటి వాటిని వ్యవస్థలు ప్రోత్సహిస్తున్నాయా అని నిజాన్ని గనక గమనిస్తే భయంకరంగా అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. పెన్ను పట్టుకొని చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించి ఆ కుటుంబాల భవిష్యత్తును మరి మార్చవలసినటువంటి విద్యార్థులు, ముఖ్యంగా పిన్న వయసులో ఉన్నటువంటి విద్యార్థులు ఈ విధంగా మద్యానికి బానిసలై మహిళలు, బాలికలు నృత్యాలు చేస్తూ ఉంటే, అశ్లీలంగా నృత్యాలు చేస్తూ ఉంటే మద్యం సేవించి వారిని ప్రోత్సహిస్తూ వారు ఏం చేస్తున్నారో తెలియని రీతిలో వాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉంటే ఎంత భయంకరమైన విషయం. మరి ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పవలసిన బాధ్యత లేదా? సంక్రాంతి పండగ అంటే ఇదేనా? మరి సంక్రాంతి పండగ కొత్త అల్లుళ్ళతో చేసుకోవాల్సినటువంటి సంక్రాంతి పండగ మరి మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు ఈ విధంగా వ్యవహరించిన తీరు చూస్తే అత్యంత జుగుప్సాకరంగా ఉంటుంది. సంక్రాంతి పండగ అంటే రైతులతో పాటు అనేక మంది ప్రజలు అందరూ కలిసి జరుపుకునే పండగ. అటువంటి పండగను పూర్తిగా దాని ఇతివృత్తాన్ని మార్చేసి ఈ విధంగా రికార్డింగ్ డ్యాన్సులతో మొదలుపెట్టి కోడి పందాల వరకు తీసుకెళ్ళి వేల కోట్ల రూపాయల దందా నడిపినటువంటి వీళ్ళు మరి రాష్ట్రంలోని పిల్లల భవిష్యత్తు కానీ ప్రజల భవిష్యత్తు కానీ ఏ విధంగా ఆలోచిస్తారు అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా కుటుంబంలోని పెద్దలు కనుక ఈ పిల్లలు మద్యానికి, జూదానికి, మత్తు పదార్థాలకు బానిసలై ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంటే పిల్లల గనక పిల్లల మీద గనక మరి కఠినంగా వ్యవహరించకపోతే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆ పిల్లల భవిష్యత్తే అగమ్య గోచరం కావడం మాత్రం ఖాయం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మాత్రం కేవలం రూపాయ డబ్బు సంపాదన కోసమే ముందుకెళ్తుంది. ప్రజలు, విద్యార్థులు, పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజలు, ఆ ప్రజల పిల్లల భవిష్యత్తు ఏమైనా సరే మనం రూపాయి సంపాదించుకుంటేనే చాలు అనే విధంగా ప్రవర్తిస్తున్న ఈ సందర్భంలో మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ ఘటన, ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా జరిగినటువంటి ఘటనలు అనేకం. కోడి పందాలు ప్రజాప్రతినిధులు దగ్గరుండి నడిపించారు, మద్యాన్ని ఏరులై పారించారు, మరి లోనా బయట అంటూ అనేక రకాలమైన ఆటలు ఆడించి ప్రజల జోబులో గుల్లకొట్టిన ఈ ప్రభుత్వం ఈ విషయం దేశంలో కోడెక్కుస్తూ ఉంది, ముఖ్యంగా సోషల్ మీడియాలో కోడెక్కుస్తూ ఉంది. ఇది ఏమైనా మరి ఇటువంటి వాటికి మీ పిల్లలు అలవాటు పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం తల్లిదండ్రుల మీద ఉంటుంది. ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే ఆ పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులే పాడు చేసినట్టుగా అవుతుంది. కాబట్టి తప్పకుండా మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడుకుంటారని కోరుకుంటున్నాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.